ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశిలో బుధుడు శుక్రుడు కలయిక జరగనుంది. ఈ గ్రహాల కలయికతో పవిత్రమైన లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ గ్రహాల కలయిక వల్ల సింహరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. లక్ష్మీనారాయణ యోగంతో అఖండ ఐశ్వర్యాన్ని పొందబోతున్నారు. ఇక వీరికి డబ్బే డబ్బు. జీవితంలో గొప్ప అదృష్టం వీరి సొంతం కాబోతుంది. అయితే అసలు లక్ష్మీనారాయణ యోగం అంటే ఏమిటి? ఈ లక్ష్మీనారాయణ యోగంతో ఈ రాశి వారు అఖండ ఐశ్వర్యాన్ని ఏ విధంగా సొంతం చేసుకోబోతున్నారు? అదేవిధంగా ఈ రాశి వారు జీవితంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అసలు లక్ష్మీనారాయణ యోగం అంటే ఏమిటి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే బుధ శుక్ర గ్రహాల కలయిక వల్ల ఏర్పడేది లక్ష్మీనారాయణ యోగము. ఈ సమయంలో గ్రహాలు తమ కదలికలను మార్చుకుంటున్నాయి. మారుతున్న గ్రహాల కదలికల వల్ల విశిష్టమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతోంది. ఈ సమయంలో వృశ్చిక రాశిలో బుధుడు శుక్రుడు గ్రహాలు కలుస్తున్నాయి. ఈ గ్రహాల కలయిక అనేది చాలా అరుదైనది. ఈ విధంగా కలవడంతో ఏర్పడే లక్ష్మీనారాయణ యోగం ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పును సూచిస్తుంది. అలాగే ఇది వీరి జీవితంలో జరగబోయే శుభాలకు సూచన అని చెప్పొచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో వీరికి జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే సంతానానికి సంబంధించి అనేక శుభవార్తలను వింటారు. అనారోగ్య సమస్యలన్నీ తీరుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. ఈ విధంగా వీరికి ఈ సమయం మొత్తం శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం కలిసి వస్తుంది. అయితే భాగస్వామి వ్యాపారాల్లో మాత్రం చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి వ్యాపార భాగస్వాములతో కాస్త అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. అలాగే వీరికి ఈ సమయంలో వ్యాపార పరంగా ఊహించిన రీతిలో ఆకస్మిక ధనలాభం కలిగే యోగం ఉంది. కాబట్టి గతంలో వ్యాపార పరంగా చేసినటువంటి రుణాలన్నింటినీ తీర్చగలుగుతారు. అలాగే విదేశాల్లో వ్యాపార విస్తరణకు మీరు ఎప్పటి నుంచో చేసేటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. వ్యాపార పరంగా మంచి పురోగతి ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కుటుంబ సభ్యులకు సహకారము వీరికి లభిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఊహించని రీతిలో లాభాలను పొందుతారు. అయితే అగ్రిమెంట్లు చేసే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే వీరికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మంచి అభివృద్ధి ఉంటుంది. సానుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చేతి వృత్తుల వారికి అనేక నూతన అవకాశాలు లభించడంతో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వ్యవసాయదారులకు, కార్మికులకు, చేనేత పరిశ్రమల వారికి ఈ సమయం శ్రమకు తగిన ఫలితాన్ని అందిస్తుంది. వీరికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. అలాగే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది.
శ్రమకు తగిన ఫలితాన్ని పొందడంతో పాటుగా పై అధికారుల నుంచి, పనిచేసేటువంటి సంస్థల నుంచి మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఉద్యోగపరంగా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా నూతన విజయాలను సాధించగలుగుతారు. అలాగే పనిచేసే సంస్థలు, సహ ఉద్యోగుల యొక్క సహకారం కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు ఉద్యోగాన్ని పొందగలుగుతారు. అలాగే విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. అయితే చేస్తున్నటువంటి ఉద్యోగంలో నుంచి కొత్త ఉద్యోగంలోకి మారాలి అని ప్రయత్నించే వారు మాత్రం ఆచితూచి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. ఈ సమయంలో ఈ రాశి వారు కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలను పొందబోతున్నారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులతో అవసరమైన విషయాలతో కాకుండా ముఖ్యంగా అనవసరమైన వివాదాలకు ఈ సమయంలో దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారు కుటుంబ సభ్యుల గురించి ఏవైనా కీలకమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుని వారి సలహా మేరకు వారి అభిప్రాయాలను గౌరవిస్తూ నిర్ణయాలను తీసుకోవడం ద్వారా కుటుంబ సభ్యుల మధ్య శాంతి సామరస్యాలు చేకూరుతాయి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలోనూ తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లోనూ వీరికి తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది. అలాగే సంతానపరంగా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా సంఘంలో మీ సంతానం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో సంతానపరంగా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఆనందం రెట్టింపవుతుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలితాలు మీరు ఆశించినటువంటి వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు. అదేవిధంగా వీరికి ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందడానికి కుటుంబ సభ్యుల అంగీకారం లభిస్తుంది. ఇక వీరికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను పొందుతారు. విద్యార్థులు ఈ సమయంలో మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యాపరంగా ఈ సమయంలో ఎన్నో నూతన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇతర అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. దీనివల్ల చదువుపై ఏకాగ్రత లోపిస్తుంది. విందు వినోద కార్యక్రమాలు వంటి వాటిపై ఆసక్తిని పెంచుకుంటారు. వీటిలో భాగంగా ఆటలు, క్రీడలు, పాటలు, సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఇంటర్నెట్, సోషల్ మీడియా ప్రభావం విద్యార్థులపై అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీరిపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఈ సమయంలో చదువుపై కాస్త ఏకాగ్రతను పెంచుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆశించిన విజయాలను సాధించలేకపోతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. క్రీడాకారులకు శ్రమ అధికమైనప్పటికీ విజయం దిశగా అడుగులు ముందుకు వేస్తారు. కళాకారులకు నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో న్యాయపరమైన కోర్టు కేసులు వంటి వాటిలో తీర్పు అనేది కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అయితే తీర్పు అనేది మాత్రం న్యాయపరంగా జరుగుతుంది. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారు ఆర్థిక పరంగా గణనీయమైన మార్పులని చూస్తారు. ఆదాయం పెరుగుతుంది. దీనితో గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. అదేవిధంగా భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే నూతన వాహనాలను, బంగారు ఆభరణాలను, స్థలాలను కొనడానికి ప్రయత్నిస్తారు. అయితే ఆదాయం ఎంత ఉన్నప్పటికీ ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అవసరం లేని వస్తువులను కొనడం, ఆడంబరాలకు పోవడం వంటివి ఈ సమయంలో అస్సలు చేయరాదు. అలాగే ఏదైనా సంస్థలో డబ్బులను ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవడం, అనుభవజ్ఞుల సలహాలను పాటించడం చాలా మంచిది. అలాగే ఈ సమయంలో వీరికి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి ఆరోగ్యం కుదుటపడుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. అయితే మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం వీరిపై అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీరు ఖచ్చితంగా తగిన ఆహార నియమాలను పాటించాలి. అలాగే పౌష్టికాహారం తీసుకోవాలి. సమయానికి నిద్రపోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి ఉండేటువంటి ఒత్తిడి, ఆందోళన తగ్గించుకోవడం కొరకు ప్రతినిత్యం మెడిటేషన్, వ్యాయామం వంటివి చేయాలి. సింహరాశి వారు జీవితంలో మరిన్ని సత్ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతి నిత్యము శివారాధన చేయాలి. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. గురువారం రోజున దత్తాత్రేయుని దర్శించుకుని నెయ్యి దీపాన్ని వెలిగించి దత్తాత్రేయ చరిత్రను పారాయణం చేయాలి. అలాగే గురువారం ఉపవాస నియమాన్ని పాటించాలి. అదేవిధంగా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి ప్రతినిత్యము నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అలాగే ప్రతినిత్యము కనకధారా స్తోత్రము, లలితా సహస్రనామము పారాయణం చేయడం ద్వారా జీవితంలో మరిన్ని సత్ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతో నీళ్లను చెట్టుకు పోసి అక్కడే కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలాగే లేని వారికి, పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. పౌర్ణమి తిథి రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. అలాగే వీరు కుబేర కంకణం ధరించాలి. పెద్దలను, గురువులను గౌరవించాలి. ముఖ్యంగా అష్టమి అమావాస్య తిథుల్లో కాలభైరవ స్వామి దేవాలయాన్ని దర్శించాలి. కాలభైరవ స్వామికి అభిషేకాన్ని చేయడం ద్వారా వీరికి జీవితంలో ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అదృష్ట ఫలితాలను పొందగలుగుతారు. సో చూశారు కదండి, లక్ష్మీనారాయణ యోగం ఏ విధంగా ఏర్పడుతుంది, ఈ రాశి వారు లక్ష్మీనారాయణ యోగంతో అఖండ ఐశ్వర్యాన్ని ఏ విధంగా సొంతం చేసుకోబోతున్నారు, అదేవిధంగా వీరు జీవితంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.